హాయ్, హలో, అందరికీ నమస్కారం. ఈరోజు నేను కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చాను. మీ అందరికీ ఈ వీడియో నచ్చుతుందని అనుకుంటున్నాను. Welcome back to Be Bindass channel. ఈరోజు నేను నర్సరీ విజిట్ చేశాను, కొన్ని ప్లాంట్స్ తీసుకోవాలని. ఇక్కడ ఇండోర్ అండ్ అవుట్డోర్ ప్లాంట్స్ చాలా types of plants ఉన్నాయి. అలాగే షో ప్లాంట్స్, హ్యాంగింగ్ ప్లాంట్స్, ఇలా చాలా రకాల వెరైటీస్ ఉన్నాయి. అందుకే వీటిని చూస్తూనే ఒక వీడియో చేయాలనిపించింది, అందుకే ఈ వీడియో చేస్తున్నాను. ఇక్కడ హ్యాంగ్ చేసినవి నాకు చాలా బాగా నచ్చాయి, చాలా బాగున్నాయి, ఫ్రెష్గా. ఎన్ వాళ్ళు చెప్పారు, ఎంత ఇండోర్ ప్లాంట్స్ అయినా మనం వీక్లీ ట్వైస్ వాటిని తీసుకెళ్ళి సన్లైట్లో ఎక్స్పోజ్ చేస్తేనే అవి చాలా రోజులు, one or two hours expose చేస్తేనే అవి చాలా రోజులు సస్టైన్ అవుతాయని, లేకపోతే అవి డెడ్ అయిపోతాయని చెప్పారు. ఎంత ఇండోర్ ప్లాంట్స్ అయినా మనం మ్యా మ్యాక్సిమం అట్లీస్ట్ వీక్లీ once అయినా ఒక వన్ అవర్ సన్లైట్లో ఉంచి తర్వాత తీసుకెళ్ళి ఇండోర్లో పెట్టుకుంటే ఆ flowers, ఆ ప్లాంట్స్ చాలా రోజులు సస్టైన్ అవుతాయని చెప్పారు. తర్వాత ఇక్కడ హ్యాంగ్ చేసిన ప్లాంట్స్ ప్లాంట్స్ అయితే చాలా బాగున్నాయి. ఇప్పుడే వాళ్ళు వాటరింగ్ చేశారు, దానివల్ల మొత్తం ఫ్రెష్గా కనిపిస్తున్నాయి ప్లాంట్స్ అంతా. ఇప్పుడు నీకు మీకు మొత్తం చూపిస్తాను చూడండి. ఇక్కడ టూ టైప్స్ ఆఫ్ చామంతులు కనిపించాయి. ఒకటి డార్క్ పింక్లో ఉంది, సైజు కూడా చాలా స్మాల్గా ఉన్నాయి. ఇవి మనం బయట కూడా చూస్తుంటాం, చాలా బాగున్నాయి. అలాగే ఇంకొక కలర్ ఎల్లో ఉంది. ఎల్లో కామన్గా మనం అందరూ రెగ్యులర్గా చూస్తూనే ఉంటాం. ఇక్కడ ఓన్లీ టూ టైప్స్ ఆఫ్ చామంతులు మాత్రమే కనిపించాయి, రెండు బాగానే ఉన్నాయి. తర్వాత ఇక్కడ ఒక ఎల్లో ఫ్లవర్ కనిపించింది, దాని పేరేమో నాకు తెలియదు, బట్ చూడడానికి బాగుందని తీసుకున్నాను. బట్ అతను నా చేతికి వచ్చేసింది, పట్టుకోగానే పడిపోయింది. బట్ ఇవి కూడా బాగానే ఉన్నాయి. తర్వాత ఇక్కడ కనిపిస్తున్నవన్నీ షో ప్లాంట్స్.
స్పైడర్ ప్లాంట్, తర్వాత బ్యాంబూ ప్లాంట్ ట్రీస్. బ్యాంబూలోనే చాలా రకాల వెరైటీస్ ఉంటాయి. ఇది వచ్చి స్పైడర్ ప్లాంట్. ఆ లాస్ట్లో కనిపిస్తున్నది బ్యాంబూ ప్లాంట్ ట్రీ. ఈ పేర్లన్నీ వాళ్ళే చెప్పారు. తర్వాత ఇక్కడ ఉన్నది రబ్బర్ ప్లాంట్. ఇది ఇండోర్ ప్లాంట్గా చాలా బాగుంటుంది. ఇండోర్ అండ్ అవుట్డోర్ రెండు పెట్టుకోవచ్చు, బట్ ఇండోర్ ప్లాంట్గా చాలా బాగుంటుంది. తర్వాత ఇప్పుడు నేను చూపిస్తున్నది మోర్పాంకి ప్లాంట్. ఇది కూడా చాలా ఇళ్ళ దగ్గర చూస్తూ ఉంటాం. షో ప్లాంట్గా చూడడానికి చాలా బాగుంటుంది. ఇలా చాలా రకాల వెరైటీస్ ఉన్నాయి వీళ్ళ దగ్గర. తర్వాత ఇది మల్లెల్లో ఒక రకం అని చెప్పారు. మల్లెపూలల్లోనే ఒక రకం, అదేదో నాకు తెలియదు, బట్ బాగున్నాయి. సింగిల్ పెటల్స్ వచ్చి బాగున్నాయి. చిన్న చిన్న ప్లాంట్స్లోనే flowers వచ్చేసి చూడ్డానికి చాలా బాగున్నాయి. తర్వాత ఇక్కడ కనిపిస్తున్నది మనం చాలా ఇళ్లల్లో చూస్తూ ఉంటాం, ఇది షో పీస్గా పెట్టుకుంటూ ఉంటారు. దీని పేరు అప్సరాగస్ ప్లాంట్. ఇది షో పీస్గా చాలా బాగుంటుంది. మ్యాక్సిమం చాలామంది ఇళ్ళ దగ్గర ఉంటుంది ఇది అప్సరాగస్ అని చెప్పారు. ఇంక ఇవన్నీ షో పీసే, షో ప్లాంట్సే ఇవన్నీ చాలా బాగున్నాయి. తర్వాత అక్కడ ఒక ఆరెంజ్ కలర్లో ఒక ఫ్లవర్ కని flowers కనిపించాయి. కొంచెం వెరైటీగా ఉన్నాయి అవి. అవి చూస్తే అది కొంచెమే ఉంది, టూ are three ప్లాంట్సే ఉన్నాయి. బట్ చూడడానికి ఏదో డిఫరెంట్గా ఉంది. ఇది రెగ్యులర్గా కాకుండా కొంచెం డిఫరెంట్గా ఉంది. దీని పేరు సెలోసియా అని చెప్పారు. సెలోసియా ప్లాంట్ అని చెప్పారు. తర్వాత ఇక్కడ కనిపిస్తున్నది జెట్ ప్లాంట్స్. తర్వాత ఇక్కడ ఈ మధ్య తమలపాకు ప్లాంట్స్ కూడా చాలామంది అమ్ముతున్నారు నర్సరీలో. దాంట్లో టూ టైప్స్, ఒకటి రెడ్ కలర్, ఒకటి వైట్ అని రెండు పెట్టారు. బట్ అంత ఫ్రెష్గా ఏమైతే లేవు, బట్ టూ టైప్స్ ఉన్నాయి.
ఇవన్నీ షో ప్లాంట్సే. ఇది నాకు చాలా బాగా నచ్చింది. ఇది ఇదేమంటే జాడీ ప్లాంట్. దీన్ని ప్లాంట్ అనడం కన్నా స్మాల్ ట్రీ అనొచ్చు, ఎందుకంటే ఇది ఒక చిన్న సైజు ట్రీ లాగా కనిపిస్తుంది మనకి. కింద నుంచి ఒక చిన్న సైజు ట్రీ లాగా కనిపిస్తుంది, బట్ చాలా బాగుంది ఇది. ఇదైతే నాకు చాలా బాగా నచ్చింది. ఇవి pink colour and light pink colour రెండు ఉన్నాయి. ఇవి లక్కీ స్టార్ ప్లాంట్స్ అంట. లక్కీ స్టార్స్ బంచెస్ బంచెస్గా చాలా బాగున్నాయి. లక్కీ స్టార్ అని చెప్పారు. తర్వాత ఇక్కడ దహీలియా మనకు చాలామందికి తెలుసు కదా, మనం డేరా పూలు కూడా అని అంటూ ఉంటాం. ఇది ఓన్లీ ఒకే కలర్ ఉంది, అది ఓన్లీ డార్క్ పింక్లో మాత్రమే ఉంది. వీటి పేర్లంతా చాలా డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయి, వాళ్ళే చెప్పారు ఇవన్నీ. తర్వాత ఇక్కడ లక్కీ బ్యాంబూ, ఇది ఆల్మోస్ట్ అందరికీ తెలిసే ఉంటుంది, చాలామంది దగ్గర కూడా ఉంటుంది ఇది లక్కీ బ్యాంబూ ట్రీ అని. తర్వాత ఇక్కడ చిన్న చిన్న ప్లాంట్స్లో చాలా వెరైటీస్ చిన్న చిన్న ఉన్నాయి. ఇవి షో ఇండోర్ ప్లాంట్స్ ఇవి కూడా. వీటి ఇవి ఎక్కువ సన్లైట్కి ఎక్స్పోజ్ అవ్వకూడదు, బట్ చాలా వెరైటీస్ ఉన్నాయి. ఇవి చూడ్డానికి కూడా చాలా బాగున్నాయి. ఇది వచ్చి హౌరాతియా అనే జాతికి సంబంధించిందంట. హౌరాతియా దీని శాస్త్రీయ నామం, ఆ ఫ్యామిలీకి సంబంధించింది. బట్ ఇక్కడ మా అప్పుడే చూపించాను కదా, ఇది షో ప్లాంట్, మోర్ ప్యాంకీ ప్లాంట్స్. ఇవి చాలా ఫ్రెష్గా చాలా బాగున్నాయి చూడ్డానికి. ఇవి ప్లాంట్స్లోనూ వస్తాయి, మనం కింద పాతి పెడితేను చాలా పెద్దగా వస్తాయి. తర్వాత నాకు ఇదొకటి కనిపించింది, దీని పేరైతే నాకు తెలియదు, బట్ చాలా వెరైటీగా ఉంది చూడ్డానికి. ఇలా కట్టి పెట్టారు నెట్టేసి, ఏదో డిఫరెంట్గా ఉంది ఇది. దీని పేరైతే నాకు తెలియదు, వాళ్ళు వాళ్ళు చెప్పలేదు. తర్వాత ఇది అందరికీ తెలిసిందే, బ్యాంబూ ప్లాంట్ ట్రీ. ఆల్మోస్ట్ అందరి దగ్గర ఇంట్లో ఇండోర్ ప్లాంట్స్గా యూజ్ చేస్తూ ఉంటారు, అవుట్డోర్ ప్లాంట్గా యూజ్ చేస్తూ ఉంటారు. తర్వాత ఇది స్పైడర్ ప్లాంట్.
దీన్ని స్పైడర్ ప్లాంట్ అంటారు. ఇది కూడా స్పైడర్ ప్లాంటే. స్పైడర్ ప్లాంట్స్లో చాలా వెరైటీస్ ఉంటాయి. ఇలా డబుల్ కలర్లో ఉంటుంది అది. తర్వాత ఇది మనీ ప్లాంట్. ఈ మనీ ప్లాంట్ ఎలా ఉందంటే మామూలుగా ఫుల్ గ్రీన్లో ఉంటుంది, లేదా గ్రీన్ అండ్ ఎల్లో కలర్ షేడ్లో ఉంటుంది. బట్ ఇది ఆల్మోస్ట్ కొంచెం లైట్ ఎల్లోయిష్లో ఉంది. అందుకే దీన్ని షూట్ చేశాను, డిఫరెంట్గా ఉందని. తర్వాత ఇక్కడ మొత్తం ఇది అలోవెరా, అందరికీ తెలిసే ఉంటుంది కదా. మామూలుగా మన ఇళ్ళల్లో ఉండే అలోవెరా అయితే గ్రీన్ కలర్లో ఉంటుంది. వీళ్ళ దగ్గర ఉన్నది మొత్తం గ్రీన్లో ఉండి ఇట్లా అవుట్స్ అంతా రెడ్ కలర్లో ఉంది. ఆ ముళ్ళులు ఉన్న చోటంతా రెడ్ లేయర్ ఒకటి ఉంది. కొంచెం డిఫరెంట్ అనిపించింది. చాలా ఉన్నాయి అలోవెరా అయితే, చాలా ప్లాంట్స్ ఉన్నాయి. తర్వాత ఇది సింగిల్ పెటల్స్ మందారం. దీంట్లో టూ కలర్స్ ఉన్నాయి ఇక్కడ. ఒకటి లైట్ పింక్ ఉంది సింగిల్ పెటల్స్లో, ఇంకొకటి వైట్లో ఉంది. ఓన్లీ టూ కలర్స్ మాత్రమే ఉన్నాయి ఇక్కడ మందారం. కాకపోతే ప్లాంట్స్ అన్నీ చాలా ఫ్రెష్గా బాగున్నాయి. తర్వాత ఇక్కడ కొంచెం రోసెస్లో కలెక్షన్ చాలా తక్కువ ఉంది. ఏదో వన్ ఆర్ టూ ఉన్నాయి, నేను వాటిని తీసుకున్నాను. రోజ్ వచ్చి ఇలా పింక్లో ఒకటి, మెరూన్ రెడ్ ఒకటి, ఒక టూ త్రీ కలర్స్ మాత్రమే ఉన్నాయి ఇక్కడ. చాలా వెరైటీస్ అయితే లేవు.
హ్యాంగింగ్ ప్లాంట్స్ అయితే చాలా వెరైటీస్ ఉన్నాయి, చాలా బాగున్నాయి చూడ్డానికి కూడా. నాకు హ్యాంగింగ్ ప్లాంట్స్ అంటే చాలా ఇష్టం. ఇదైతే ఇక్కడ ఉన్నదైతే ద్రాక్షలాగా ఉంది చూడ్డానికి, బట్ బాగుంది. ఇదే కాకుండా వీళ్ళ దగ్గర ప్లాంట్స్ సెరామిక్ పాట్స్ ఉన్నాయి కదా, ప్లాంట్స్ పాట్స్, ఇవి చాలా బాగున్నాయి. చాలా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్లో, డిఫరెంట్ డిఫరెంట్ సైజెస్లో చాలా ఉన్నాయి. వాటిని కూడా షూట్ చేశాను. డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్లో ఉన్నాయి. కొన్ని స్ట్రైట్గా ఉన్నాయి, కొన్ని కొన్ని రౌండ్గా ఉన్నాయి, కొన్ని స్క్వేర్లో ఉన్నాయి, కొన్ని ఇలా రౌండ్ షేప్లో ఉన్నాయి. ఇలా చిన్న చిన్నవి కూడా చాలా ఉన్నాయి. కలర్స్ కూడా చాలా డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్తో చాలా ఉన్నాయి. ఇలా చాలా నార్మల్ ప్లాస్టిక్లో కూడా, సెరామిక్లోనే కాకుండా ఇలా ప్లాస్టిక్లో కూడా పాట్స్ ఉన్నాయి. వాటికి కింద ప్లేట్స్ కూడా ఉన్నాయి. I hope మీ అందరికీ ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. మీకు ఈ వీడియో నచ్చితే కనుక please like, share and subscribe to my channel.